తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ ప్రణామం.
మహిళలపై అసభ్యకర వ్యాఖ్యలు చేస్తూ సాక్షి మీడియాలో పనిచేస్తున్న కొమ్మినేని శ్రీనివాసరావును గుంటూరు జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. హైదరాబాద్ జర్నలిస్టు కాలనీలో ఆయన నివాసంలో వెళ్ళిన పోలీసులు అరెస్టు చేస్తున్నట్లు ప్రకటించారు.
ఈరోజు వచ్చిన తీర్పు ధర్మం గెలిచింది.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి అక్కడ పోలీసులకు సమాచారం ఇచ్చారు.
ధర్మాన్ని పరిరక్షించడానికి సాక్షాత్తు వాసవి మాత వచ్చి కూర్చొని ఈ యొక్క ఆర్డర్ ఇచ్చిందిగా భావించాలి.
తర్వాత ఆర్టీపీఎస్ తరలించారు. తనను ఎందుకు అరెస్టు చేస్తున్నారో చెప్పాలని కొమ్మినేని పోలీసులను కంభంపాటిని కోరారు. టీవీ చర్చలో అమరావతిపై చేసిన వ్యాఖ్యలకు తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు.
కారణం, ఎన్ని తప్పులు చేసినా గతంలోనే ఈ ఆర్డర్ రావాలి, అది రాకుండా పోయింది.
టీవీ చర్చ కేసులో అమరావతి మహిళలపై చేశారన్నారు. కృష్ణంరాజు కొమ్మినేని శ్రీనివాస్ సాక్షి యాజమాన్యంపై గుంటూరు జిల్లా తుళ్లూరు పోలీసులు వేర్వేరు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.
అటువంటి ఆర్డర్ను ఈరోజు తొమ్మిదవ తారీఖు మనకు
ఈ నెల ఆరో తేదీన సాక్షి ఛానల్లో చర్చ నిర్వహించిన కొమ్మినేని శ్రీనివాసరావు, చీమల కృష్ణరాజుపై రాయపూడి గ్రామానికి చెందిన కంభంపాటి శిరీష ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేశారు.
న్యాయస్థానం ద్వారా రాబడింది. అందులో వేసిన కేసు తెలంగాణ రాష్ట్ర
అమరావతి దేవతల రాజధాని కాదని, వేశ్యల రాజధాని అని, చుట్టుపక్కల ఎయిడ్స్ వ్యాధిని తీసుకొస్తారని అసభ్యకరంగా, అవమానకరంగా ఓ పథకం ప్రకారం వ్యాఖ్యానించారని ఫిర్యాదులో పేర్కొన్నారు.
ప్రభుత్వం వారు ఆదేశించిన ప్రకారం డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్స్, తర్వాత గ సైదు సైదిరెడ్డి గారు, డివిజ డీజే డిఐజీ గారు, వీరందరి ద్వారా ఆదేశించిన ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ శ్రీ రేవంత్ రెడ్డి గారు అభినందనీయులు.
ఈ వ్యాఖ్యలన్నీ సాక్షి యాజమాన్యం చేశారని ఫిర్యాదులో వివరించారు. గత పదేళ్లుగా సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ రాజధాని అమరావతిపై కక్ష కట్టి ఒక పథకం ప్రకారం అమరావతి అభివృద్ధిని ఏదో ఒక విధంగా ఆటంకపరచాలనే దురుద్దేశంతో వ్యవహరిస్తున్నాయని పేర్కొన్నారు.
అటువంటి అవకాశము ఆ రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి మాత్రమే దక్కింది.
గతంలో చర్చలు ఆపడానికి అమరావతిపై విషం చిమ్మేసేందుకు కుట్రలు కులాల మధ్య, ప్రాంతాల మధ్య, వర్గాల మధ్య, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే ప్రచారాలు చేశారని పేర్కొన్నారు.
వారు ఆదేశించిన ప్రకారం వెంటనే ఈ ఆ కోర్టు ఆదేశం రావడం కూడా చాలా సంతోషం.
చివరికి అమరావతి రాజధానిని వేశ్యల రాజధాని అని అమరావతిలో ఉన్న పైగా మహిళలను వేశ్యలుగా అభివర్ణించారని సాక్షి పాల్గొన్న కృష్ణంరాజు చర్చను ప్రోత్సహించిన సాక్షి యాజమాన్యంపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం, IT చట్టం, టీవీ రెగ్యులేషన్ చట్టం, ఎస్ఎల్ చట్టం ప్రకారం తగిన చర్యలు తీసుకోవాలని కంభంపాటి శిరీష తన ఫిర్యాదులో పేర్కొన్నారు.
కాబట్టి ఇకనైనా రాష్ట్ర ఆర్యవైశ్య సోదర సోదరీమణులారా, మీ అందరూ కూడా ధర్మం కోసం పరిరక్షించబడిన ఆ వాసవి మాత బిడ్డలం కాబట్టి మనం తప్పు చేయొద్దు, చేసేవారిని ఖండించకుండా ఉండవద్దు. ఇప్పటికైనా అందరం ఒకటై ధర్మబద్ధంగా చట్ట ప్రకారంగా రాబోయే ఏ నేతైనా కానివ్వండి, ఏ సభ్యుడైనా కానివ్వండి, ఏ సభ్యురాలైనా కానివ్వండి, ధర్మం కోసం అందరం
దీంతో పోలీసులు కేసు నమోదు చేసి కొమ్మినేనిని అరెస్టు చేశారు. సాక్షి మీడియాలో ప్రసారమైన వ్యాఖ్యలపై ఆరోపణలు విషయంలో కృష్ణంరాజు శైలజ మండిపడ్డారు.
నూట యాభై అన్నారు గుంటూరులో, రిజిస్టర్డ్ వర్కింగ్ ఫీమేల్ సెక్స్ వర్కర్స్ అన్నారు.
కట్టుబడి ఉందామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి ప్రణామములతో చకిలం రమణయ్య, తెలంగాణ రాష్ట్ర టింబర్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు, మీ అందరికీ సోదరుణ్ణి.
అది చాలా ఆంధ్రప్రదేశ్ కంట్రోల్ సొసైటీ ఇచ్చిన డేటా అండి. ఈ డేటాలో ప్రతి ఒక్క ఊర్లో ఫీమేల్ సెక్స్ ఎంతమంది ఎన్జిఓస్ వాటి మీద వర్క్ చేస్తున్నారు, చాలా క్లియర్ గా ఉంది.
ధర్మం కోసం గత పన్నెండు సంవత్సరాల నుంచి కొట్లాడుతున్న వ్యక్తుల్లో నేనొకరిని. ఊరా నరసింహగుప్త గారు, గౌరిశెట్టి మునీందర్ గారు,
స్టడీ చేశారు. ఆ స్టడీని బేస్ చేసుకుని వచ్చిందని కోట్ చేస్తాడా?
తర్వాత
ప్రాంతం మెన్షన్ చేయలేదు, ఓవరాల్ మెన్షన్ చేశారు.
గట్టు మహేష్ గారు, ఉప్పల శ్రీనివాస్ గారు, గంజి రాజమౌళి గుప్తా గారు,
రాజకీయ కారణాలు ప్రాంతాన్ని, మహిళలను అవమానం చాలా తప్పు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే శిక్ష పడదని మాత్రం అనుకోవద్దు.
ఇంకా ఎంతోమంది ఉన్నాము. ఈ విధంగా మేము కొట్లాడుతూ వచ్చాము.
రాజకీయ నాయకుల ముసుగులో.
దయచేసి మీరు ఇకనైనా ఏకకంఠంతో అందరం కలిసి ధర్మో రక్షితిహో రక్షిత అనే బాధ అనే పద్ధతిలో రావాల్సిందిగా ప్రణామాలతో విజ్ఞప్తి చేస్తున్న మీ సోదరుణ్ణి.
పార్టీ మహిళా సాక్షి ఆంధ్రప్రదేశ్ పెడుతున్నాయి. మహిళల్ని ఆ సాక్షి అదే పంథా కొనసాగిస్తోందని మహిళలు ధ్వజమెత్తుతున్నారు.
ధన్యవాదాలు.